హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to SRK fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ. హైదరాబాద్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది బిర్యానీ. మనం ఆ బిర్యానీ ఇంట్లోనే తయారు చేయాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బిర్యానీ చేయని వాళ్ళు కూడా ఈజీగా బిర్యానీని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో నేను చూపించేస్తాను రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నేను ఇక్కడ 2 కప్స్ రైస్ తీసుకుంటున్నాను. అవి ముందుగా వాష్ చేసి 2 టైమ్స్ నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకుని అందులోకి నేను మనం లైక్ ఎంత క్వాంటిటీ అయితే చికెన్ తీసుకుంటున్నామో అంత క్వాంటిటీ బియ్యం తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది మనకు బిర్యానీ అనేది. ఇక్కడ నేను 3/4 కేజీ వరకు చికెన్ తీసుకొని ఇందులోకి అన్ని మసాలాలు యాడ్ చేస్తున్నా. ముందు చికెన్ని బాగా వాష్ చేయాలి. ఒక 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఇందులోకి సాల్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, టమోటా అండ్ ఒక పచ్చిమిర్చి ఒక 4-5 ఇట్లా సన్నగా తరిగి పొడవుగా యాడ్ చేసుకోండి. ఫైనల్గా వచ్చేసి బిర్యానీలో మనం పెరుగు ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటామో అంత బాగా ఉంటుంది. అండ్ కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసి అండ్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసి ఫైనల్గా వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచ్ లెమన్ని ఇక్కడ స్క్వీజ్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని బాగా అన్ని మసాలాలు చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈవెన్గా అంతా మిక్స్ అయ్యేలాగా మనం ఒకసారి మిక్స్ చేసుకొని వీటిని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. మీకు టైం లేదు అంటే ఒక 10 మినిట్స్ అయినా మ్యారినేట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే బాగా మ్యారినేట్ అవుతుంది. నెక్స్ట్ మీరు ఏదైతే బిర్యానీ దేంట్లో అయితే చేయాలనుకుంటున్నారో అదే కడాయి పెట్టుకొని కొంచెం మందమాటి కడాయి కొంచెం వెడల్పుగా ఉంటే మనకి బాగా ఉంటుంది కుక్ చేసుకోవడానికి కూడా. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను ఇది దీంట్లోనే కుక్ చేసేస్తాను. మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఇందులో యాడ్ చేసి దీన్ని మనం అంతా బాగా కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. మనకి చికెన్ కొంచెం కుక్ అవగానే వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్ కూడా మొత్తం డ్రై అయిపోయి ఇట్లా వచ్చే వరకు కుక్ చేసి ఇలా చికెన్ అంతా బాగా కుక్, మరీ 100% కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 80% కుక్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం బిర్యానీకి ప్రిపేర్ చేద్దాం. ఇందులో నేను వచ్చేసి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తున్నా. మీ దగ్గర నెయ్యి లేకపోతే డాల్డా అయినా లేదంటే ఆయిల్ అయినా యాడ్ చేసుకోండి. ఇందులోకి ఓల్ బిర్యానీ మసాలాలు యాడ్ చేద్దాం. బిర్యానీ ఆకు, 2 మిరియాలు, లవంగాలు అండ్ దాల్చిన చెక్క, 2 ఇలాచి, మరాఠీ మొగ్గ అన్నీ ఇలా మీ దగ్గర ఏవైతే ఉన్నాయో అవి మొత్తం యాడ్ చేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి వాటర్ యాడ్ చేయాలి. ఇక్కడ 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం చికెన్ కూడా యాడ్ చేస్తాం కదా, అది కూడా కుక్ అవుతుంది కరెక్ట్గా. 2 కప్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే మనం సాల్ట్ అండ్ కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, లైట్గా బిర్యానీ మసాలా యాడ్ చేసి లెమన్ని స్క్వీజ్ చేసేసేయండి. ఈ వాటర్ అనేది మనకి బాగా మరిగేంత వరకు మరిగించి, మరిగిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యం, ఏదైతే బియ్యం ఉంటుందో ఆ బియ్యాన్ని కూడా ఇందులో యాడ్ చేసి ఒకసారి అంతా కలిపి కుక్ చేసుకోవాలి. ఈ రైస్ కూడా మనకి 70-80% కుక్ అయిన తర్వాత మనం చికెన్ అనేది ఇందులోకి యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేస్తే సరిపోతుంది. చూడండి, లైట్గా మిక్స్ చేయండి. మరి మనకి 90% కుక్ అయినాక మనం ఒకసారి కలిదిప్పామంటే రైస్ అంతా విరిగిపోయి మెత్తగా అయిపోతుంది కదా. అందుకని ఇట్లా ఒక 70% కుక్ అయిన తర్వాత చికెన్ని యాడ్ చేసాము అంటే మనకి రైస్ అనేది ఎక్కడా విరగకుండా మనకి బాగా ఉంటుంది, కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. కొంచెం ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసి పైన ఇట్లా ఒక క్లోజ్డ్గా ప్లేట్ పెట్టి దానిపైన వెయిట్ పెట్టాము అంటే మనకి ఆవిరి అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇట్లా పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత మనం ఇలా సర్వ్ చేసేసుకొని తింటే మన ఎమ్మి ఎమ్మి చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈజీ ప్రాసెస్లో లైక్ ఎవరైనా చేసుకునేటట్టు చూపించాను. నార్మల్ దమ్ బిర్యానీ అది వచ్చేసి నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా రీచ్ అవుతుంది. లేదు మీకు ఇంకేమైనా కొత్త రెసిపీస్ ఏమైనా కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో పింగ్ చేయండి. Thank you for watching.